రాజకీయ పార్టీలను ఎదిరించి తమ జాతి హక్కుల కోసం పోరాడాల్సిన నాయకులు జర్నలిస్టులపై అక్కసు కక్కడం సరైనది కాదని ఐజేయు శాఖ జర్నలిస్టుల సంఘం జిల్లా అధ్యక్షులు బుర్ర సంపత్ కుమార్ గౌడ్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీల టికెట్ మాదిగలకే ఇవ్వాలని డిమాండ్తో పెద్దపల్లిలో తలపెట్టిన ర్యాలీ వార్తలు అన్ని పత్రికల్లో అచ్చు అయినాయని, కానీ సదరు దళిత మాదిగ సంఘాల నాయకుడే అర్థం చేసుకోలేకపోయారన్నారు. నిజాయితీగా పోరాడే వారికి జర్నలిస్టులు ఎప్పుడూ మద్దతుగానే ఉంటారని, కోవర్ట్ చాటుమాటు ఒప్పందాలు ఇలాంటి రాజకీయాలు చేసేవారికి పత్రికలపైనే అనుమానాలు కలుగుతాయన్నారు. ఆడలేక పందిరి కురుసా అన్నారట వెనకట. పందిరి పెద్దగా ఉంటే ఎగిరి దుంకేవాణ్ణి అన్నట్టు ఉంది. ధైర్యంగా పోరాడండి, నిజాయితీగా నిలబడండి, జర్నలిస్టులు ఎప్పుడూ మీకు మద్దతుగా ఉంటారని సంపత్ గుర్తు చేశారు. ఇక ముందు కూడా మాదిగ జాతి కోసం పోరాడే నాయకులకు మద్దతు ఉంటామన్నారు. కానీ సదరు పెద్ద మనిషి చేసిన వ్యాఖ్యానాలే సరైనవి కావని అతనిపై చర్యలు తీసుకోవాలంటూ పెద్దపల్లిలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ వివరాలు వినండి. జర్నలిస్టులను దుర్భాషలాడుతూ సోషల్ మీడియాలో వీడియోను వైరల్ చేసిన ఒక దళిత నాయకుడిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని టీయూడబ్ల్యూజే ఐజేయు ప్రతినిధులు పెద్దపల్లి ఎస్ఐకి బుధవారం ఫిర్యాదు చేశారు. ఈ నెల నాలుగవ తేదీన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మాదిగ ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన డప్పు చాటింపు వార్తలను బాగా కవర్ చేయలేదనే అకస్సుతో అదే సామాజిక వర్గానికి చెందిన కాంపెల్లి ప్రభాకర్ ఈ నెల ఐదవ తేదీన జర్నలిస్టులను దుర్భాషలాడుతూ మాదిగ చైతన్య వేదిక వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేశాడు.
పేరు నా జయభీం. నిన్న మార్చి నాలుగు తారీఖు నాడు పెద్దపల్లి వ్యాప్తంగా పెద్దపల్లి ఎంపీ కాన్స్టిట్యున్సీ పరిధిలో సుమారుగా రెండు వేల మందితోటి ఆరు వందల సుమారు ఆరు వందల దప్పులతోటి మా ఆవేదనను తెలియజేసేదానికి చేస్తే ఈ మూడు తాయిలాలకు ఆశపడే ఈ మీడియాను, సోషల్ మీడియాను నమ్ముకోవాలి. ఈ లకు సిగ్గు మానాలు ఏమన్నా ఉన్నాయా? ఎవడు ఎవడు పైసలు ఇస్తే వాడు, ఎవనికి తాయిలాలు పెడితే వాడు, వానికి రాసే వత్తాసు వాళ్ళకే ఈ మీడియాను నిజంగా బొందబెట్టాలి. ఇంకా కూడా జరుగుతుంది. చిన్న చిన్న పత్రికలు, చిన్న చిన్న యూట్యూబ్ల వల్లనే ప్రతి ప్రజల లోపలికి వెళ్తుంది. మీతోటి ఏమి కాదు. మీరు ఎవరికి తాయిలాలు అందజేస్తారో గానికే రాసే విధంగా, ఆనికే వత్తాసు వాళ్ళకే విధంగా చేస్తుండ్రు. నిజంగా సిగ్గుసేటు ఇటువంటి వార్తను కరవ కవర్ చేయకపోవడం. ఇన్ని సంవత్సరాల క్రితము మా మాదిగలకు అవకాశం దక్కలే, ఈసారి అవకాశం కావాలి అని అందరినీ ఇంత పెద్ద మొత్తంలో చేస్తే మీరు సహకరించకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. అసలు మిమ్మల్ని నమ్ముకోవడం కూడా వేస్ట్, మీ పత్రికలే వేస్ట్.
ఆ వీడియో క్రమంగా ఇతర గ్రూపుల్లోనూ వైరల్ అయింది. జర్నలిస్టులను అవమానపరిచే విధంగా తీవ్రంగా దుర్భాషలాడుతూ వీడియో వైరల్ చేసిన నాయకుడిపై, గ్రూప్ అడ్మిన్ పై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా శాఖ ఆధ్వర్యంలో దాడుల నివారణ కమిటీ కన్వీనర్ సిపరి రాజేశం ఎస్ఐ మల్లేష్ కు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆయన వెంట జిల్లా అధ్యక్షులు బుర్ర సంపత్ కుమార్, జిల్లా సహాయ కార్యదర్శి జక్కని సత్యనారాయణ, పెద్దపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు చింతకింద చంద్రమౌళి, సాక్షి స్టాఫ్ రిపోర్టర్ గుడ్ల శ్రీనివాస్, జిల్లా కార్యవర్గ సభ్యులు ఆకుల రమేష్, నాగుల మల్యాల శివకోటయ్యచారి, చేగొండ రవికుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.